Hi friends, welcome to our channel. Forty five days weight loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి డే సెవెన్ అండి. డే సెవెన్ వెయిట్ చూసే ముందు డే సిక్స్ వెయిట్ ఎంత ఉందో చూద్దాం భాగ్య. సో నాకు కొంచెం హెల్త్ అనేది బాగాలేదు, అందుకని నా నా వెయిట్ అనేది పె- పెడతలేదు. ఇంకో ఫైవ్ డేస్ తర్వాత స్టార్ట్ చేస్తాను అది. సో కరెంట్లీ భాగ్య వచ్చేసి
నేను వచ్చి eighty seven point one zero ఉన్నా.
Eighty seven point one zero ఉందండి. ఇప్పుడు ఎంత ఉందో చూద్దాం. ఎక్కు భాగ్య.
చూసే ముందు ఫుడ్ వీడియో కూడా చూద్దాం. నేను ఏం ఫుడ్ తీసుకున్నాను,
నిన్న ఏం ఫుడ్ తీసుకున్నాం అనేది ఇప్పుడు చూద్దాం.
ఈరోజు ఫుడ్ అయితే మటన్ ములకడ బ్రౌన్ రైస్ తిన్నాము. ఇంకా గ్రేప్స్, ఆరెంజెస్ తిన్నాము. అలానే కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ మాట. ఇదైతే ఈరోజు డైట్ ఫుడ్ మాట. ఇప్పుడైతే వెయిట్ తగ్గాము పెరిగామో చూసేద్దాం.
చూసారుగా ఫ్రెండ్స్, నిన్న ఏం తిన్నామా అనేది. ఇప్పుడు భాగ్య ఎంత ఉందో అనేది చూద్దాం. ఎక్కు భాగ్య. ఫ్రెండ్స్, భాగ్య వచ్చేసి ఎయిటీ సిక్స్ పాయింట్ వన్ ఉందండి. ఎయిటీ సిక్స్ పాయింట్ వన్ ఉంది. సో నిన్నకి ఈ రోజుకి వన్ కేజీ తగ్గింది.
వన్ కేజీ.
సో అది ఫ్రెండ్స్, బాగానే వెయిట్ లాస్ అనేది తగ్గుతుంది. Please like, share and subscribe. Thanks for watching. Bye bye.